హలో అండి, welcome to Saritha world. ఎప్పుడైనా ఇంట్లో అరటి పండ్లు ఉన్నప్పుడు ఇలా ఒక్కసారి ప్యాన్ కేక్ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వంట రాని వాళ్ళు, పిల్లలు కూడా ఈజీగా చేయొచ్చు అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది. నేను బనానాస్తో ఏం చేద్దామని చూసినప్పుడు 3 crores పైనే వ్యూస్ ఉన్న నాకు ఈ వీడియో అనేది కనిపించింది. చాలా బాగా అనిపించింది, ట్రై చేద్దామని చూశాను. టేస్ట్ అయితే నిజంగా అల్టిమేట్, చాలా బాగుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ ఒక 2 అరటి పండ్లు పొట్టు తీసి వాటిని చూపించే విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా చూపించే విధంగా ఇంత మాత్రం మందం ఉండేలాగున కట్ చేసుకుని వీటిని పక్కన పెట్టి ఇలా ఫ్రై ప్యాన్ ఉంటుంది కదా, దీంట్లోకి ఒక 2 స్పూన్ల పంచదార వేసుకోండి. ఇలా పరిచినట్టుగా ఫ్రై ప్యాన్ కాకపోయినా కూడా నాన్ స్టిక్ ఏదైనా గిన్నె దాంట్లో వేసుకోండి, అప్పుడే మనకి మాడిపోకుండా చక్కగా వస్తుంది. దీనిపైన చూపించే విధంగా అరటిపండు ముక్కల్ని కొంచెం స్పేస్ ఇస్తూ ఇలా పరిచినట్టుగా పెట్టుకుని పక్కన పెట్టి ఈ గిన్నెని ఒక గిన్నె తీసుకుని 2 కోడిగుడ్లు పగల కొట్టుకుని వేసి దాన్ని బాగా బీట్ చేసుకోవాలి. ఒకవేళ ఎగ్ వద్దు, ఎగ్లెస్ కావాలనుకున్న వాళ్ళు ఈ ప్లేస్లో అరకప్పు పెరుగు వేసుకోండి. వేసిన తర్వాత ఇది బాగా కలిపిన తర్వాత ఒక చిటికెడు ఉప్పు వేసుకోండి. అలాగే 3 స్పూన్ల పంచదార వేసుకుని పంచదార కరిగే వరకు బాగా బీట్ చేసుకోవాలి. పంచదార కరిగిన తర్వాత అరకప్పు పాలు వేసుకోండి. ఇవి పచ్చివైనా సరే, కాచి చల్లార్చినవైనా సరే ఏవైనా వేసుకుని వీటిని కూడా బాగా కలిసేటట్టు కలిపి దీంట్లోకి ఒక కప్పు మైదా పిండి, అలాగే అర table spoon baking powder. Baking powder లేని వాళ్ళు ఒక పావు టేబుల్ స్పూన్ వంట సోడా ఉంటుంది కదా, అది వేసుకోండి. అలాగే అర టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. నేను ఈ పిండి ఇవన్నీ వేసే వీడియో క్లిప్ అనేది మిస్ అయింది, సారీ. ఇలా కలిపిన తర్వాత దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. మామూలుగా మనం వంట చేసే దాంతోనేమో ఒక స్పూను, నార్మల్గా అయితేనేమో 2 స్పూన్లు వేసి ఇలా బాగా కలిపిన తర్వాత మనకి బ్యాటర్ అనేది చూపించే విధంగా ఇలా ఉండాలి. ఇలా వచ్చినప్పుడు దీన్ని మనం రెడీ చేసుకున్న బనానాస్ పైన ఇలా అంతా ఈవెన్గా వేసుకుని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఈ గిన్నెను పెట్టుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి దీన్ని 10 నిమిషాలు మగ్గనివ్వాలి. 10 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూస్తే మనకి మొత్తం ఇది చక్కగా ఉడుకుతుంది, కానీ పైన కొంచెం పచ్చిగా ఇలా ఉంటుంది. ఈ టైంలో కొంచెం దీన్ని సైడ్స్ మొత్తం లూజ్ చేసుకోవాలి. మనకి షుగర్ ఉంటుంది కాబట్టి కొంచెం అంటుకున్నట్టుగా ఉంటుంది. ఇలా లూజ్ చేసిన తర్వాత చూపించే విధంగా ప్లేట్లోకి మనం ఈ ప్యాన్ కేక్ని తీసుకోవాలి. తీసిన తర్వాత దీనిపైన ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కానీ నూనె కానీ వేసి ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం కేక్ని అనేది ఇలా ఉల్టా వేసుకోవాలి. మనం పచ్చిదనం ఉంటుంది కాబట్టి ఈ కేక్ని చూపించే విధంగా మళ్ళీ ఇలాగే వేసుకోండి, లేదంటే అంటుకుని అంత పర్ఫెక్ట్గా అనిపించదు. ఇలా వేసిన తర్వాత మూత పెట్టి మరొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గిన తర్వాత మనకి ఈ కేక్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది.
ఇలా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దాన్ని ఉల్టా తిప్పేసుకుని ఇలా స్టవ్ పై నుంచి దింపి పక్కన పెట్టండి. చూడ్డానికి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా వచ్చిన దీన్ని పూర్తిగా చల్లగా అయిన తర్వాత పీసెస్ కట్ చేసుకుని సర్వ్ చేసుకోండి. మధ్య మధ్యలో బనానా పీసెస్ తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఖచ్చితంగా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు, పెద్దవాళ్ళకి కూడా నచ్చుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.